Hi friends, welcome back to our channel. So మనమైతే పత్రికల్లో, టీవీలో చూస్తూనే ఉన్నాం కదా, GST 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 అనేది. అసలు GST అంటే ఏంటి, దీనివల్ల మనకు వచ్చే లాభం ఏంటి, మనకి ఏదైనా యూజ్ ఉందా అనేది ఈ రోజు వీడియోలో అయితే మనం డిస్కషన్ చేయబోతాం. సో ఇది మన వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది, ఎండ్ వరకు అయితే చూసేయండి. సో GST ఏంటంటే మనకి కేంద్ర ప్రభుత్వం అయితే మనం తీసుకునే చాలా వరకు వెహికల్స్ మీద కానీ, ఎలక్ట్రిక్ వస్తువుల మీద కానీ, మనం వాడే హోమ్ నీడ్స్ మీద కానీ, వీటన్నిటి మీద కూడా GST అనేది తగ్గించింది. దాదాపుగా మనకు ఆ, దాని యొక్క పరిమాణం బట్టి జీరో టు మనకు టెన్ పర్సెంట్ వరకు అయితే తగ్గించడం జరిగింది. సో దానివల్ల ఏంటంటే చాలా వరకు ఆ, మనకు ఉన్న కాస్ట్ అన్ని కూడా తగ్గిపోతున్నాయి. ఈ- ఇదే విధంగా టూత్ పేస్ట్ల మీద, మా షాంపూస్ మీద, హెయిర్ ఆయిల్స్ మీద, మనం వాడే ప్రతి ఒక్క అంటే మనకు కావాల్సిన కిచెన్ టూల్స్ కావచ్చు, టీవీస్, మొబైల్స్, వీటన్నిటి మీద కూడా చాలా వరకు GST అనేది తగ్గింది. దీన్ని తగ్గిన తర్వాత చాలా వరకు కంపెనీస్ అన్ని కూడా ఇప్పుడు ఆఫర్ చేస్తున్నాయి. చాలా వరకు GST తగ్గింది, రేట్స్ అనేవి పడిపోయాయి, మీకు కావాల్సిన ప్రొడక్ట్ అనేది ఇప్పుడే తీసుకోండి అని చెప్పి వాళ్ళు కూడా మనకు మనకి కాంటాక్ట్ అయ్యి కూడా వాళ్ళు దానికోసం అయితే ఆ, ఎక్కడెక్కడ ఎంతెంత తగ్గిందని కూడా వాళ్ళు మనకి క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాటి యొక్క పర్సంటేజ్ తగ్గిన తర్వాత అయితే మనకు చాలా వరకు వస్తువుల మీద అయితే కాస్ట్ కూడా చాలా వరకు తగ్గిందని మనం చెప్పుకోవాలి. సో దాంట్లో కొన్ని కొన్ని అయితే ఇవాళ డిస్కషన్ చేద్దాం. మనకు కేంద్ర ప్రభుత్వం అనేది తగ్గించిన GST కూడా వాళ్ళు లెక్క చేయకుండా ఎవరైనా కంపెనీ వాళ్ళు ఈ యొక్క సేల్స్ అదే రకంగా పాత ధరకి అమ్మినట్లయితే వాళ్ళ మీద నేషనల్ యాంటీ ప్రాఫిటింగ్ అథారిటీ అనేది ఒక ఒక చట్టం అయితే ఉంది. సో దాని ద్వారా అయితే మనం వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవచ్చు, మనం కేసు కూడా పెట్టవచ్చు వాళ్ళ మీద. సో ఇది వచ్చేసి దీనివల్ల కూడా మనము చాలా వరకు లబ్ధి పొందొచ్చు. అందుకనే మనకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తగ్గించిన కాస్ట్ ఉందో ఆ కాస్ట్ కి GST ప్రకారమే మనకి వాళ్ళైతే ప్రొడక్ట్స్ అనేది అమ్మాలి. ఇది మన రైట్స్ అన్నట్టు. కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్ తగ్గించిన తర్వాత స్టేట్ గవర్నమెంట్ కానీ లేకపోతే మన దగ్గర ఉన్న ఎలాంటి షాప్స్ అన్ని కూడా కూడా దానికి ఫాలో అయ్యి దాని ప్రకారం మనకు ప్రొడక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాటి గురించి అయితే కొంచెం వినే వినే ప్రయత్నం చేద్దాం, తెలుసుకునే ప్రయత్నం. సో ఈ GST అనేది మనకు తెలుసు కదా, గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అనేది మనం కడతాము. సో దీనికి ఏంటంటే ఆ, తారతమ్యం లేకుండా ఎవరైనా సరే మిడిల్ క్లాస్ వారు కావచ్చు, హైయర్ కావచ్చు, పూర్ కావచ్చు, ఎవరైనా సరే ఒక ప్రొడక్ట్ తీసుకున్నప్పుడు మనకి ఏ- ఎంతైతే ప్రైస్ ఉంటుందో ఇదే ఎంఆర్పి మీరు తక్కువ GST చేసినట్లయితే ఆ ప్రైస్ ఎంతైతే ఉంటుందో అదే ప్రైస్ కి ఆ ప్రొడక్ట్ ని ప్రతి ఒక్కరికి అమ్మాల్సిందే. వాళ్ళ సర్వీస్ పెంచుకోవడానికో వాళ్ళ వాళ్ళ యొక్క బిజినెస్ పెంచుకోవడానికో దీన్ని కనుక ఎవరు ఉల్లంఘించినట్లే వాళ్ళ మీద యాక్షన్ కూడా ఉంటుంది. గతంలో అయితే మనకు GST అనేది five percent, twelve percent, eighteen percent, twenty eight percent వరకు కూడా మనకు ఓల్డ్ GSTలు అయితే ఉన్నాయి. సో అవన్నీ తగ్గిన తర్వాత ఇప్పుడు వాటి వాటి ఒక్కొక్క దాని మీద ఎంత ఎంత తగ్గిందో కూడా ఇప్పుడు చూద్దాం. తగ్గిన దాని ప్రకారం అయితే మనకి ట్వెల్వ్ పర్సెంట్ తీసేసారు, ట్వంటీ ఎయిట్ కూడా తీసేసారు. ఇప్పుడు మనకు only five percent, eighteen percent ఈ రెండు మాత్రమే మనకి రన్నింగ్ గా ఉన్నాయి. ఏ వస్తువు అయినా కూడా ఈ రెండింటి మీదే మనకు తగ్గుకుంటూ వస్తుంది. కొత్త GST కూడా మనకి ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. సో అదే రకంగా మనం ఇప్పుడు కొన్న ప్రస్తుతానికి ఏదైతే ఉందో వాళ్ళు మనకి GST ప్రకారమే మనకు వాటి యొక్క ట్యాక్స్ పరంగా మనకైతే వాళ్ళ వస్తువు అనేది అమ్మడం జరుగుతుంది. సో కార్లు కానీ, టూ వీలర్స్ కానీ, మొబైల్స్ కానీ ఇవన్నీ కూడా మనకి తగ్గించిన GST twenty second September నుంచి అయితే మనకు అమలులో. సో కొన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎగ్జాంపుల్ కి So G S T two point zero అంటే GST వచ్చిన తర్వాత మనకి డైలీ ఎసెన్షియల్లో ఏమేమి తగ్గాయంటే హెయిర్ ఆయిల్ కానీ, షాంపూ కానీ, టూత్ బ్రష్ కానీ, సో టాయిలెట్ సోప్స్ కానీ, టూత్ బ్రషెస్ కానీ, షేవింగ్ క్రీమ్ కానీ ఇవన్నీ కూడా పాతదైతే మనకు ఎయిటీన్ పర్సెంట్ ఉండేది. సో ఇప్పుడైతే మనకు అది ఫైవ్ పర్సెంట్ గా ఉంది. అదే రకంగా బటర్, ఘీ, చీజ్ అవి ఇలాంటి వాటి మీద ఇంతకుముందు అయితే ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, అది కూడా ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ అయింది. అదే ప్రీ ప్యాకేజ్డ్ కానీ లేకపోతే ఈ మిక్చర్స్ ఇలాంటివి మన ఫాస్ట్ ఫుడ్ ఏదైతే ఉన్నాయో ఇలాంటివి కూడా మనకి ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, అది కూడా ఫైవ్ పర్సెంట్ అయింది. అదే రకంగా ఇంకొన్ని ట్వెల్వ్ పర్సెంట్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఫైవ్ పర్సెంట్ గా ఉంది. సో ఇది ఇంకోటి ఏంటంటే సూయింగ్ మిషన్ ప్లస్ పార్ట్స్, ఈ యొక్క మనకి మిషన్స్ అవి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా, సో వాటి మీద గతంలో అయితే ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, అది ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ గా జరిగింది. సో ఇక్కడ ఫీడింగ్ బాటిల్స్ కానీ, నాప్కిన్స్ కానీ, లేకపోతే బేబీస్ క్లీనింగ్ అంటే వాళ్ళ పిల్లలకు వాడే వాటి మీద కూడా మనకు ట్వెల్వ్ పర్సెంట్ GST ఉంటే అది ఫైవ్ పర్సెంట్ గా అయితే ప్రస్తుతం ఉంది. మనం నిత్యం వాడే వాటి మీద కూడా మనకు ట్వెల్వ్ పర్సెంట్ GST కాస్త తీసేసి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఉంది. మనకు ట్వెల్వ్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ అయితే లేదు, ట్వెల్వ్ కాస్త మనకు ఫైవ్ పర్సెంట్ గా ఉంది. ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పిన చాప్టర్లు అన్ని కూడా మనకి ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు అయితే అమల్లో ఉన్నాయి. మనం ఇంకా డీప్ గా చూసుకున్నట్లయితే butter, ghee, oil twelve percent నుంచి ఫైవ్ పర్సెంట్ అయింది, చీజ్ ట్వెల్వ్ నుంచి ఫైవ్ అయింది, పన్నీర్ ఆఫ్ చిన్న ఇది కూడా మనకి ఫైవ్ పర్సెంట్ అయింది, ఇది ఇప్పుడు జీరో అయింది. ఇది ఏదైతే పన్నీర్ చీనా ఉందో ఇవైతే ఫైవ్ పర్సెంట్ గతంలో ఉండే ఇప్పుడు అది జీరో అయిపోయింది. Chips and powders prepared and preserved ఇలాంటి వస్తువులు ఉంటాయి, ఇవి ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ అయింది. అదే రకంగా బాదం, పిస్తా ఇలాంటి కేక్స్, బిస్కెట్స్, బర్డ్స్ ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా, ఇవన్నీ ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ అయింది. సో అదే రకంగా ఆటోమొబైల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకు ముందుగా అయితే కార్ల గురించి చూద్దాం. కార్లది GST ఎంతవరకు పెరిగింది, ఎందుకంటే కార్ల కంపెనీ వాళ్ళు చాలా మంది ఇప్పుడు ఆఫర్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అది కూడా స్క్రీన్ షాట్ మీకు పెడతాను, ఒకసారి చూడండి. సో ఆటోమొబైల్ మీద అయితే petrol and petrol hybrid, L P G, C N G, gas ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ నుంచి ఫోర్ థౌసండ్ ఎంఎం వరకు ఉంటాయి. సో ఇది ఇది మనకు పాతదైతే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, సో ఇప్పుడు అది ఎయిటీన్ పర్సెంట్ అయింది. అదే రకంగా డీజిల్ కానీ, డీజిల్ హైబ్రిడ్ కానీ కార్స్, ఇవి నాన్ ఎక్సెంటివ్ కార్స్ ఉన్నాయి. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ ఉన్నది ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే, ఇది కూడా ఎయిటీన్ పర్సెంట్ అయింది. సో త్రీ వీలర్ వెహికల్స్ ఉన్నాయి, ఆటో లాంటి త్రీ వీలర్స్ ఉన్నాయి కదా, సో ఇది కూడా మనకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే, అది కూడా ఎయిటీన్ పర్సెంట్ వరకు అయింది. మోటార్ సైకిల్స్ ఏదైతే మనకి టూ వీలర్స్ ఉన్నాయో three fifty C C and below వరకు మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ అయింది. అదే రకంగా motor vehicles and transport and goods ఉన్నాయి కదా, సో ఇవి కూడా మనకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ అయింది. అంటే ఆటోమొబైల్లో ఆల్మోస్ట్ గా మనకి twenty five twenty eight percent ఒక స్లాబ్ GST అనేది ఉండేది, అది కంప్లీట్ గా తగ్గించి ఎయిటీన్ పర్సెంట్ అయితే చేశారు ఇప్పుడు. సో ఆటోమొబైల్స్ మనకి ఫోర్ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్, టూ వీలర్స్ ఇవన్నీ కూడా ఎయిటీన్ పర్సెంట్ వరకు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఉన్నాయి మనకు. ఇది గతంలో మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే అంటే యావరేజ్ గా మనకు టెన్ పర్సెంట్ అయితే తగ్గింది. అంటే ఒక ఒక వన్ ల్యాక్ మీద మనం G S T percent twenty eight percent అంటే ట్వంటీ ఎయిట్ థౌసండ్ కట్టాల్సి వస్తాయి. ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ కాబట్టి ఎయిటీన్ థౌసండ్ వరకు మనం కట్టాల్సి వస్తుంది. సో ఇది కూడా మనకు గుడ్ న్యూస్. ఇది మనకు వేల అంటే లక్షల్లో తీసుకునే వాళ్ళకైతే భారీ మొత్తంలో అయితే టాప్ ఎండ్స్ మోడల్లో GST అనేది తగ్గడానికి అయితే అవకాశం ఉంది చాలా భారీగా. సో అదే రకంగా కొన్ని ఫోర్ వీల్స్ కార్లు అయితే లిస్ట్ కూడా చూద్దాము. సో ఈ వేటి వేటి మీద ఎంతెంత వరకు తగ్గింది, యావరేజ్ గా అప్రాక్సిమేట్ గా ఎంత తగ్గింది అనేది కూడా డిస్కషన్ చేద్దాము. అది కూడా నేను స్క్రీన్ షాట్ పెడతాను.
సో ముందుగా Maruti Swift one point two litres petrol hatchback ఉంది. ఇది మనకు ఓల్డ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే, ఇప్పుడు కొత్తది వచ్చేసి ఎయిటీన్ పర్సెంట్ ఉంది. కాబట్టి మనకు ఇక్కడ ప్రైస్ అనేది ఎంత డ్రాప్ అయిందంటే మాక్సిమం ఫార్టీ సెవెన్ పర్సెంట్ అయితే ఫార్టీ సెవెన్ థౌసండ్ ఉంది మనకి. అదే మారుతి డిజైర్ చూసినట్లయితే డిజైర్ కూడా మనకి ఓల్డ్ GST వచ్చేసి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే, ఇప్పుడు దాని తగ్గిన దాంతో ఇది కూడా ఫార్టీ ఫార్టీ సెవెన్ థౌసండ్ అయితే మనకు తగ్గింది. అదే హుందాయి గ్రాండ్ లో కూడా మనకు ఇక్కడ మనకి ఫార్టీ త్రీ థౌసండ్ తగ్గింది. టాటా టియాగో ఉంది, సో ఇది కూడా మనకు ఫిఫ్టీ థౌసండ్ తగ్గింది. టాటా నెక్సాన్ ఉంది, ఎయిటీ థౌసండ్ తగ్గింది. సో టాటా నెక్సాన్ అయితే ఇది ఎస్యూవీస్, స్మాల్ ఎస్యూవీ మోడల్స్ కాబట్టి ఇది ఇంత ఎక్కువగా తగ్గింది. అదే రకంగా హుండై క్రెటా ఉంది, ఇది one point five litres heavy vehicle ఇది. సో దీనికైతే మనకు త్రీ పర్సెంట్ ప్రైస్ డ్రాప్ గా ఉంది. ఎందుకంటే మరి దీనికి తక్కువగా తగ్గించారు. గతంలో ఫార్టీ త్రీ పర్సెంట్ ఉండే, ఇప్పుడు అది ఫార్టీ ఫోర్ ఫార్టీ పర్సెంట్ ఉండి త్రీ పర్సెంట్ అయితే డ్రాప్ అయింది. సో ఇలా కొన్ని అయితే అప్ అండ్ డౌన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీరు చూసుకోండి. అదే రకంగా మన ఇంట్లో వాడే ఎలక్ట్రిక్ గూడ్స్ కూడా ఉన్నాయి. సో వాటి మీద కూడా GST తగ్గింది. అవి కూడా కొన్ని డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం, అది కూడా స్క్రీన్ షాట్ లో చూద్దాం. సో ఎలక్ట్రిక్ అప్లికెన్స్ మనకు అప్లయన్స్ ఏంటంటే ఎయిర్ కండిషన్ ఉంది కదా, ఏసీ ఏసీ కూడా మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ వచ్చింది. టెలివిజన్స్ కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ వచ్చింది. అదే రకంగా మానిటర్స్ అండ్ ప్రొజెక్టర్స్ ఉన్నాయి, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ వచ్చింది. డిష్ వాషింగ్ మిషన్స్ అంటే మనము వాడే వాషింగ్ మిషన్స్ ఇవి కూడా మనకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ వచ్చింది. ఈ ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ గా ఉందని నమ్ముతున్నాను. సో మన ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.